నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండలం పరిధిలోని ఔసరికుంట గ్రామానికి చెందిన జానపద కిన్నెర వాయిద్య కళాకారుడు మొగులయ్య రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు. hyderabad జూబ్లీహిల్స్లోని సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి వెళ్లి పలు అంశాలను ఆయన దృష్టికి తీసుకెళ్లారు. అనంతరం కిన్నెర వాయిస్తూ సీఎంపై పాటతో అలరించారు. పుట్టిండు పులిపిల్ల పాలమూరు జిల్లాలోన, అచ్చంపేట తాలూకాలోన, కొండారెడ్డి పల్లెలోన అంటూ పాట పాడారు. మొగలయ్య పాటకు మంత్రముగ్ధుడైన సీఎం రేవంత్ ఆయన అభినందించారు. పన్నెండు మెట్ల కిన్నెర పలికించే వారిలో మొగలయ్య ఆఖరి తరం కళాకారుడు. రెండు వేల ఇరవై రెండులో ఆయన్ని కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీతో సత్కరించింది. ఈ కార్యక్రమంలో మంత్రి కొండా సురేఖ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పరిస్థితిని సీఎంకు వివరించారు. అనంతరం తన చిన్న కుమారుడితో కలిసి సీఎం రేవంత్ రెడ్డితో ఫోటో దిగారు.
పులి పిల్ల పాలమూరి జిల్లా, పాలమూరు జిల్లా శబాష్, ఒక పులి పుట్టింది. పుట్టిండొక పులి పిల్ల పాలమూరి జిల్లాలో అచ్చంపేట తాలూకాల కొండారెడ్డి పల్లెకవా. పేదవాళ్ళ కోరకే నన్ను ముందు అడుగు పెట్టిండు ముఖ్యమంత్రి అయ్యిండు, ముందు అడుగు పెట్టి.
లోక్సభ ఎన్నికల నిర్వహణపై భారత ప్రధాన ఎన్నికల అధికారి రాజీవ్ కుమార్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. అన్ని రాష్ట్రాల ప్రధాన కార్యదర్శులు, కేంద్రపాలిత ప్రాంతాల లెఫ్టినెంట్ గవర్నర్లతో సమీక్షించి ఎన్నికలపై సూచనలు చేశారు. రాష్ట్రంలో లోక్సభ ఎన్నికలు శాంతియుతంగా, పారదర్శకంగా నిర్వహించేందుకు అన్ని చర్యలు చేపట్టినట్లుగా telangana రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శాంతికుమారి తెలిపారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తి స్థాయిలో అదుపులో ఉన్నాయని పేర్కొన్నారు. ఎన్నికల సందర్భంగా వామపక్ష తీవ్రవాద ప్రభావిత భద్రాద్రి కొత్తగూడెం, భూపాలపల్లి, ములుగు జిల్లాలపై ఛత్తీస్గఢ్ సమన్వయంతో ప్రత్యేక దృష్టి సారించినట్లుగా తెలిపారు. త్వరలో జరగనున్న పార్లమెంట్ ఎన్నికలకు telangana గడ్డ మీద నుంచి మరోసారి congress శంఖారావం పూరించేందుకు సిద్ధమైంది. లోక్సభ ఎన్నికలకు telangana నుంచి శంఖారావం పూరించాలని congress అధిష్టానం భావిస్తుంది. ఇందులో భాగంగానే ఈ నెల ఆరున తుక్కుగూడలో congress నిర్వహిస్తున్న జన జాతర సభ ఏర్పాట్లను మంత్రులు పరిశీలించారు. ఈ సందర్భంగా రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గ పరిధిలోని తుక్కుగూడ ఆరవ తేదీన రాజీవ్ గాంధీ ప్రాంగణంలో జరగనున్న telangana జనజాతర మహాసభ యొక్క ఏర్పాట్లను మంత్రులు పొంగులేటి శ్రీనివాస్, దుద్దిళ్ల శ్రీధర్ బాబు, ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి పరిశీలించారు. అనంతరం వారితో పాటు సభ ఏర్పాట్లను టీపీసీసీ ప్రధాన కార్యదర్శి mayor చిగురింత పారిజాత నరసింహారెడ్డి పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్మన్ తీగల అనితా హరినాథ్ రెడ్డి, మహేశ్వరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నగదు లావాదేవీలను డిజిటల్ లావాదేవీలుగా అందరికీ అందుబాటులో తెచ్చిన ఘనత బీజేపీ ప్రభుత్వానిదని మెదక్ బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు అన్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణంలో మెదక్ బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు మార్నింగ్ వాకర్స్ని కలిసి మాటామంతి కలిపి బీజేపీకి ఓటు వేయాలని మద్దతు కోరారు. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందుతున్నాయని, ఈరోజు సంతలో పది రూపాయల లావాదేవీలను కూడా డిజిటల్ లావాదేవీలు యూపీఐ ద్వారా జరుగుతున్నాయన్నారు. అది కేవలం మోదీ ప్రభుత్వం చేసిన అభివృద్ధికి సాంకేతికమని తెలిపారు. మోదీ ఒకసారి చెప్తే అది జరిగి తీరుతుందని ప్రపంచ దేశాలు సైతం ప్రధాని మోదీని అభినందిస్తూ మోదీ అపాయింట్మెంట్ గురించి వెయిట్ చేస్తున్నారన్నారు. దేశాన్ని అభివృద్ధి పదంలో తీసుకువెళ్తూ రాబో రోజుల్లో ప్రపంచంలోని మొదటి స్థానంలో ఉంచేందుకు ప్రధాని ప్రయత్నిస్తున్నారని రఘునందన్ రావు అన్నారు. కులాలు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ బీజేపీకి ఓటు వేసి మోదీని మూడోసారి ప్రధానిగా చూడాలని మద్దతు కోరారు.
చేసి పెట్టినటువంటి పేటీఎంల దగ్గర నుంచి మొదలుకుంటే ఇదంతా కూడా నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చినటువంటి సాంకేతిక విప్లవం అని చెప్పి పల్లె పల్లెన ఉన్నటువంటి రైతన్నలు కూడా నినదిస్తూ ఉన్నారు. ఈరోజు ఉదయం నుంచి పటాన్చెరు పారిశ్రామిక వాడలో ఉన్నటువంటి వాకర్స్ అసోసియేషన్ మిత్రులతోటి, యోగా ఆసనాలు చేసేటువంటి యోగా అసోసియేషన్స్ తోటి, అదే రకంగా రైతన్నలతోటి కలిసినప్పుడు వారి నుంచి వచ్చినటువంటి స్పందన, ఈ తాప తప్పకుండా మోడీ గారిని గెలిపిస్తాం. ఇది ప్రతి ఒక్కరి నోటి నుంచి వస్తున్నటువంటి మాట. చదువుకున్నటువంటి యువకుల దగ్గర నుంచి మొదలుకొంటే రైతన్న, దేశానికి అన్నం పెట్టేటువంటి రైతన్నలు కూడా ఒకటే మాట చెప్తా ఉన్నారు, బిడ్డ ఈ మూడోసారి ఈ తాప కూడా తప్పకుండా మోడీనే గెలిపిస్తామని. ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందనను చూసి ఓర్వలేక కొంతమంది కొన్ని కుట్రలు చేసే ప్రయత్నం చేస్తారు. కానీ వాళ్ళు అనుకుంటున్నారు ఏదో డబ్బు సంచులతోటి telangana సమాజాన్ని మళ్ళొకసారి మాయ చేయొచ్చు అని అనుకుంటున్నారు. ఎక్కడ కూడా ప్రజలు మాత్రం చాలా స్పష్టంగా ఉన్నారు, పైసలు ఇస్తే తీసుకుంటాం బిడ్డ మాయే, ఓటు మాత్రం మోడీ గారికి వేస్తామనేంత క్లారిటీగా సమాజం అంతా కనబడతా ఉంది. పటాన్చెరు నుంచి చిన్న కోడూరు దాకా, ఎల్కేజీ నుంచి మొదలుకుంటే ఎక్కడ దాకా పోయినా, ఏ పీజీ కాలేజ్ దాకా పోయినా కానీ అక్కడున్న పేరెంట్స్ కానీ అసోసియేషన్స్ కానీ అన్నీ ముక్త కంఠంతో నినదిస్తున్నటువంటి మాట నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, ఆయన అయితేనే ఈ దేశం సుభిక్షంగా ఉంటుందని. మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు ఉదయం ఐదున్నర నుంచే గ్రౌండ్లో తిరుగుతూ ఉన్నప్పుడు ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన నా విజయాన్ని నిశ్చయం చేస్తుందని తెలియజేస్తూ మరొకసారి ఈ దేశ రైతాంగాన్ని నరేంద్ర మోడీ గారిని బలపరచాల్సిందిగా అప్పీల్ చేస్తాను. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా అధికారంలో ఉన్నటువంటి congress అవినీతికి పర్యాయపదంగా congress మారితే అభివృద్ధికి పర్యాయపదంగా నరేంద్ర మోడీ గారి పది సంవత్సరాల పాలన కనబడతా ఉంది.
పటాన్చెరు నియోజకవర్గం congress party ఇన్ఛార్జ్ కాట శ్రీనివాస్ గౌడ్ నివాసానికి telangana రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ వెళ్లారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో నీలం మధు గెలుపు కోసం కృషి చేయాలని సూచించారు. మంత్రి వెంట Medak parliament Congress party M P అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ ఉన్నారు.
పటాన్చెరు నియోజకవర్గంలో congress పార్టీ అత్యధిక మెజార్టీ వచ్చే విధంగా కలిసి పనిచేయాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం కాటా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ పార్టీ ఆదేశాలకు అనుగుణంగా మెదక్ పార్లమెంటు పరిధిలో ఎంపీ అభ్యర్థి నీలం మధు గెలుపు కోసం శక్తివంచన లేకుండా కృషి చేస్తానని వెల్లడించారు. రాష్ట్రంలో congress హామీలను ప్రజలు సంతోషంగా ఉపయోగించుకుంటున్నారని, congress ప్రభుత్వం ప్రజాప్రభుత్వమని కాటా శ్రీనివాస్ గౌడ్ అన్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో brs ఎంపీ అభ్యర్థి పద్మారావు గౌడ్ పాల్గొన్నారు. అనంతరం క్యాంప్ ఆఫీసులో అన్ని డివిజన్ల బూత్ కమిటీ సభ్యులకు పద్మారావు గౌడ్ పత్రాలను అందజేశారు. గతంలో నేను మంత్రిగా ఉన్న సమయంలో ఎలా అయితే అందరికీ అందుబాటులో ఉన్నానో ఇప్పుడు కూడా ఎంపీగా గెలిచి తర్వాత కూడా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటానని పద్మారావు గౌడ్ తెలిపారు. ఎంపీగా గెలిస్తే సికింద్రాబాద్ పార్లమెంటు పరిధి అభివృద్ధికి తోడ్పాటు పడతానని హామీ ఇచ్చారు. అదేవిధంగా ప్రతి ఒక్క కార్యకర్త బాగా కష్టపడి గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు hyderabad కు చేసిన అభివృద్ధి గురించి తెలియజేయాలని కోరారు. ఇప్పటికే hyderabad వ్యాప్తంగా ఫ్లైఓవర్లు కావచ్చు, రోడ్లు, బస్తీ దవాఖానాలు ఏర్పాటు చేసి ప్రజలకు మరింత చేరువలో ఉన్నామని తెలిపారు. పద్మారావు గౌడ్ అందరికీ సుపరిచితుడు, ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే వ్యక్తి అని మాగంటి గోపీనాథ్ అన్నారు. ప్రతి ఒక్కరూ సైనికుల్లా కదిలి మన ఎంపీ అభ్యర్థి పద్మారావు గౌడ్ను గెలిపించుకోవాలని ప్రతి కార్యకర్తకు పిలుపునిచ్చారు.
పెట్టలేదు. ఒకటి వేసిండు, గోపికి తెలుసు లేదో కానీ ఆ సింటెక్స్ ట్యాంక్ లాగా కొబ్బరికాయలు కొడతాడు. నేను నా దగ్గర రెండు వందల పవర్ బోర్లు వేసిన, సొంత డబ్బు పెట్టి. అప్పట్లో వాటర్ బాగా ఇబ్బంది ఉంటుండే, సొంత డబ్బు పెట్టేసి రెండు వందల పవర్ బోర్లు కొట్టించిన. ఆ సింటెక్స్ ట్యాంక్ పెట్టిన. ఇప్పుడు కొత్తగా ఆయన ఏం లేవు, సింటెక్స్ ట్యాంక్ వస్తాడు, టెంకాయ కొడతాడు. ఆఖరికి ఆయన ఏంటంటే మొన్న మా సీతాపురం నుండి రైల్వే స్టేషన్లో లిఫ్ట్లకు ఇనాగ్రేషన్ చేసిండు. అది జనరల్గా దేశమంతా పెట్టిర్రు లిఫ్ట్లు. అంటే కొద్దిగా ఏజ్ ఉన్న వాళ్ళకు చేత కాకుంటే లిఫ్ట్ ప్రొవిజన్ పెట్టేస్తే బాగుంటుంది. ఆయన చేసిన అభివృద్ధి మా దగ్గర మాత్రం కాదు. ఇంకోటి మర్చిపోయినా, ఒక పదివేల కోట్లు వెచ్చించిండు మా దగ్గర. చేసినాక చేయలేదని ఎట్లా చెప్పాలి నేను కూడా. ఆ పదివేల కోట్లు దేనికి ఖర్చు పెట్టినట్టు మా దగ్గర అడ్డగుట్టలో ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది, ఓ రేకుల షెడ్ వేసిండు. మళ్ళీ ఇక ఆడికే తృప్తి పడాలి కదా. అందరు పదివేలు చేస్తున్నట్టు మొన్న వీళ్ళు అరే పదివేలు ఏం చేసిండు అని చేసిండేదో ఒక రేకుల షెడ్. మా మొత్తం మా సింగరావులో వేసిన ఒక రేకుల షెడ్ అడ్డగుట్ట ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఒక రేకుల షెడ్ వేసిండు. ఇక మళ్ళీ వీళ్ళ దగ్గర ఏం పెట్టినో ఇక వాళ్ళకే తెలియాలి. మా దగ్గర మాత్రం గదే డెవలప్మెంట్.
కులమత భేదాలు లేకుండా సోదరులు అందరూ కలిసికట్టుగా ఉండాలని congress పార్టీ ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి అన్నారు. జగదీశ్వర్ గౌడ్ ఆధ్వర్యంలో హఫీజ్పేటలో ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రంజిత్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం ఆయన ముస్లిం సోదరులతో కూర్చొని ఇఫ్తార్ విందులో స్వీకరించారు.
మన ముస్లిం సోదరులతో కలిసి ఈ విందులో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందని రంజిత్ రెడ్డి అన్నారు. అందరూ కులమత భేదాలు లేకుండా అందరూ కలిసికట్టుగా ఉండాలన్నారు. హిందువులు, ముస్లింలు అందరం ఒకటిగా ఉంటేనే మన దేశం బాగుపడుతుంది, అందరూ సంతోషంగా ఉంటారు అని తెలిపారు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో జరుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీ రంజిత్ రెడ్డితో పాటు జగదీశ్వర్ గౌడ్, అగ్రికల్చర్ మినిస్టర్ మైపాల్ యాదవ్, అదేవిధంగా జెర్రిపాటి జైపాల్, మత పెద్దలు తదితర సీనియర్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
मैं मेरी तरफ से, आप लोगों की तरफ से जो है रंजीत अन्ना को धन्यवाद बोलता हूँ। चेवेला एक बड़ा कॉन्स्टिट्यूंसी है, जैसा रियासत शेर लिंगमपल्ली है वैसा और छह रियासत कॉन्स्टिट्यूंसी साहब को है। बोलते जो है उन्होंने यहाँ पे मौजूद रहा और हर मौके पे जो है हमारा शेर लिंगमपल्ली के वास्ते खिदमत करने में आगे रहे, चाहे वो रेलवे का किस्सा हो दो, ड्रेनेज का किस्सा हो दो, रोड का किस्सा हो दो, जो भी डिपार्टमेंट का कभी भी ज़रूरत है साहब के पास गए तो रह के फ़ोन करके हल करने का दिल से कोशिश करें। जो कुछ भी।
भाई सबको और एक बार सलाम वालेकुम। ये रमजान के महीने में आप जितने भी दुआ करें, अभी ताहिर भाई बात कर रहा था, दुआ में पूछ रहा था हिंदू मुसलमान भाई भाई के जैसे रहना। सेवेंटी फाइव इयर्स के बाद भी आज भी हम दुआ कर रहे हिंदू मुसलमान भाई भाई के जैसे रहने का। ये हमारा सेकुलर कंट्री है, हम सब जरूर भाई भाई के भाई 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 के जैसे रहना, गंगा जमुना तहजीब के जैसे रहना बोल के हम पढ़ते रहते हैं, सुनते रहते हैं, पर जो हकीकत होना है वो हुकूमत से के साथ ही होता। तो अभी है सो हुकूमत congress सरकार है, ये congress सरकार कभी भी सेक्युलर के फ्रंट पे जाते, हिंदू मुसलमान भाई भाई के जैसे ही देखते। इतने साल मुसलमान भाई हाथ के निशान को सपोर्ट करते हुए यहाँ तक आए सो।
ప్రజలను ఆరోగ్యంగా ఉంచవలసిన వైద్య ఆరోగ్య శాఖలు అక్రమాలకు పాల్పడుతున్నాయి. అనారోగ్య సమస్యలతో వస్తున్న వారిని అదునుగా చూసుకొని అక్రమార్కులు మోసాలకు పాల్పడుతున్నారు. నకిలీ క్లినిక్లను ఏర్పాటు చేసి ప్రజల జీవితాలతో ఆటలాడుకుంటున్నారు. ఈ క్రమంలో నకిలీ క్లినిక్లపై అధికారులు దాడులు జరిపి కుత్బుల్లాపూర్లో అనుమతులు లేని ఓ క్లినిక్ను అధికారులు సీజ్ చేశారు. కుత్బుల్లాపూర్లో అనుమతులు లేకుండా నిబంధనలు ఉల్లంఘించి నిర్వహిస్తున్న క్లినిక్లపై వైద్య శాఖ అధికారులు దాడులు చేపట్టారు. కుత్బుల్లాపూర్ షాపూర్ నగర్ సంజయ్ గాంధీ నగర్లో ఉన్న R R clinic, Purna diagnostic laboratory, D M H O Raghunath Swamy ఆధ్వర్యంలో మొత్తం రెండు సీజ్ చేశారు. ఇలా అనుమతి లేని క్లినిక్లను నడిపే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. అనుమతులు లేకుండా క్లినిక్లు నడిపిన వారిని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. ఇకపై ఎలాంటి అనుమతులు లేని డయాగ్నోస్టిక్ క్లినిక్లపై నిఘా పెడుతున్నామన్నారు.
స్క్వాడ్రన్ లీడర్ రాకేష్ శర్మ అంతరిక్ష యాత్ర నలభైవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. సంస్కృతి పాఠశాలలో ఎక్స్ ఇస్రో శాస్త్రవేత్తచే ఆస్ట్రో స్పేస్ టెక్ క్లబ్ ప్రారంభోత్సవం నిర్వహించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు భారతదేశ అంతరిక్ష చరిత్రలో ముఖ్యమైన రోజు. ఈరోజు సోవియట్ యూనియన్ మద్దతుతో భారతదేశం స్క్వాడ్రన్ లీడర్ రాకేష్ శర్మను అంతరిక్షంలోకి పంపిందని ఆయన అన్నారు. అంతరిక్షంలో రాకేష్ శర్మ చేసిన ఈ చారిత్రాత్మక మిషన్కు నలభై ఏళ్లు పూర్తయ్యాయని తెలిపారు. అనంతరం రాబోయే గగన్యాన్ గురించి అవగాహన కల్పించాలన్నారు. Planetary group, planetary society of India సంస్కృతి స్కూల్తో కలిసి పాఠశాల విద్యార్థుల కోసం ప్రత్యేక సెషన్ను నిర్వహించింది. ఈ కార్యక్రమంలో రెండు వందల మంది విద్యార్థులు, క్లబ్ సభ్యులు హాజరయ్యారు.
విద్యార్థుల్ని యాక్టివ్గా ఇన్వాల్వ్ చేయడం, ఆ ఒక మిషన్స్లో విద్యార్థులకి ముందుగానే వారికి పూర్తి అవగాహన ఇవ్వడం అనేది ఇందులో ఉంటుంది. అదే కాకుండా నిత్యం అంతరిక్షంలో ఎన్నో ఖగోళ సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అయితే ఈ యొక్క ఖగోళ సంఘటనలో కూడా విద్యార్థుల్ని యాక్టివ్గా ఇన్వాల్వ్ చేయడం అనేది ఈ యొక్క క్లబ్ ఒక ముఖ్య ఉద్దేశం. అయితే అదే కాకుండా ఇటు మధ్యకాలంలో మనం చూస్తున్నాం, ఇస్రో ఎన్నో కార్యక్రమాలు విద్యార్థులను ఎంకరేజ్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. యువికా ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంది. సో ఇట్లాంటి కార్యక్రమాల్లో కూడా విద్యార్థులని పెద్ద ఎత్తున ఎంకరేజ్ చేసి రేపటి శాస్త్రవేత్తలుగా తయారు చేయాలని, రేపటి వ్యోమగాములుగా తయారు చేయాలనేది ఈ యొక్క క్లబ్ యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఈ యొక్క క్లబ్ని ఇనాగ్రేట్ చేయడానికి విశ్రాంత శాస్త్రవేత్త అయిన రామకృష్ణ గారు మనకి ఈరోజు ఈ స్కూల్కి విచ్చేయడం జరిగింది. సో వారి యొక్క ఆశీర్వాదం మేరకే ఈ యొక్క క్లబ్ని స్టార్ట్ చేసి రాను రోజుల్లో చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం చేస్తాం. అదే కాకుండా ఇందులో విద్యార్థులని ఇస్రో లాంటి సంస్థలు, అంటే మనకి శ్రీహరికోటనైతేనేమి.
సరూర్నగర్ డివిజన్ congress పార్టీ ప్రధాన కార్యదర్శి మహమ్మద్ ఇమ్రాన్ అలీ, జావిద్ అలీ ఆధ్వర్యంలో భగత్ సింగ్ నగర్లో ఇఫ్తార్ విందు కార్యక్రమం నిర్వహించారు. ఇఫ్తార్ విందులో ముఖ్య అతిథులుగా Sai Reddy, Spark Law Associates directors Ranjith Reddy, police సిబ్బంది పాల్గొన్నారు. అనంతరం ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపి వారికి పండ్లు తినిపించారు. రంజాన్ పండుగను ముస్లింలు ఎంతో పవిత్రంగా జరుపుకుంటారని అన్నారు. అల్లాహ్ దయతో ప్రజలంతా సంతోషంగా ఉండాలని కోరారు. కార్యక్రమంలో సరూర్ నగర్ congress పార్టీ అధ్యక్షులు శంకర్ యాదవ్, రాష్ట్ర యువజన నాయకులు నల్లంకి ధనరాజ్ గౌడ్, congress పార్టీ సీనియర్ నాయకులు షఫీ, ఇస్మాయిల్, జాహిర్, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతూ రంజాన్ పండుగని భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Krishna, Rangareddy district court general secretary.
ఇఫ్తార్ విందుకు ఆహ్వానించిన ఇక్కడ ఆ ముస్లిం సోదరులందరికీ నా నమస్కారం. ఇది ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో అందరూ కూడా మంచిగా జరుపుకుంటున్నారు. ఇలాగనే అందరూ మత సామరస్యంతో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఆ, ఇక్కడ భగత్ సింగ్ నగర్లో సోదరులకి ఎటువంటి తెలిసినా ఎమ్మటే ఫోన్ చేయవలసిందిగా కోరుతున్నాం. వారికి అన్ని విధాలుగా మేము సహాయ సహకారాలు అందిస్తామని కోరుకుంటున్నాం. Thank you.
Rangareddy జిల్లా మహేశ్వరం నియోజకవర్గం పరిధిలోని మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ సాయి కృపా కాలనీలో mayor చిగిరింత పారిజాత నరసింహారెడ్డి పర్యటించారు. నిన్న జరిగిన షార్ట్ సర్క్యూట్ వల్ల నష్టపోయిన కుటుంబాలను mayor చిగిరింత పారిజాత నరసింహారెడ్డి పరామర్శించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి, కార్పొరేటర్లు పోరెడ్డి భాస్కర్ రెడ్డి, రామచందర్, నాయకులు పోరెడ్డి సురేందర్ రెడ్డి, బల్వంత్ రెడ్డి, అదేవిధంగా మహిపాల్ రెడ్డి, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు. రెరా మాజీ కార్యదర్శి శివబాలకృష్ణకు భారీ ఊరట లభించింది. అతనికి ఏసీబీ న్యాయస్థానం బెయిల్ మంజూరు చేసింది. షరతులతో కూడిన బెయిల్ మంజూరైంది. అనుమతి లేకుండా దేశం విడిచి వెళ్ళవద్దని కోర్టు షరతులు విధించింది. ఒక లక్ష రూపాయలు ఇద్దరు వ్యక్తుల పూచీకత్తుతో కోర్టు బెయిల్ ఇచ్చింది. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో శివబాలకృష్ణ జనవరి ఇరవై ఐదున అరెస్ట్ అయ్యాడు. అతని ఇంటితో పాటు వివిధ ప్రాంతాల్లో రెండు రోజుల పాటు సోదాలు నిర్వహించిన ఏసీబీ ఆ తర్వాత ఆయన్ను అరెస్ట్ చేసింది. నిందిత అరవై రోజుల్లో ఛార్జీషీట్ దాఖలు చేయకపోవడంతో బెయిల్ మంజూరైంది. మారకద్రవ్యాల కేసు విచారణ విధానాలలో మరో ముందడుగు వేసింది. డ్రగ్స్ అక్రమ సరఫరాపై దర్యాప్తు కోసం పటిష్టమైన నియమ నిబంధనలను డైరెక్టర్ సందీప్ సాండిల్య రూపొందించారు. ఈ క్రమంలో ఇరవై ఐదు ఫార్మేట్లో రూపొందించిన ఈ విధానాన్ని డీజీపీ రవిగుప్తా ఆవిష్కరించారు. రాష్ట్రంలో మారకద్రవ్యాల నివారణకు కలిసికట్టుగా కృషి చేయాలని డీజీపీ రవిగుప్తా దర్యాప్తు సంస్థలకు పిలుపునిచ్చారు. ఇరవై ఐదు compulsory investigation templates, mandatory C D file documents in N D P S Act పంతొమ్మిది వందల ఎనభై ఐదు కేసెస్ అనే పుస్తకాన్ని ఆవిష్కరించారు. బంజారాహిల్స్లోని ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో మొదలైంది. పోలీసులతో పాటు సికింద్రాబాద్ రైల్వే పోలీస్ అదనపు పీపీ, సహాయ పీపీలకు ఈ శిక్షణ నిర్వహించారు. రాష్ట్రంలో మారక ద్రవ్యాల నిరోధానికి టీఎస్ న్యాబ్ అనేక చర్యలు చేపడుతుందని ప్రశంసించారు. ఒకేసారి రెండు వేల ఎనిమిది వందల మంది అధికారులకు శిక్షణ ఇస్తున్న టీఎస్ న్యాబ్ అధికారులను డీజీపీ అభినందించారు. బుధవారం మొదలైన ఈ శిక్షణ కార్యక్రమం ఈ నెల నాలుగు, ఆరు, ఎనిమిది, పది తేదీల్లో జరగనుంది.